Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన recipe strawberry milk shake అండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఇక్కడ నేను వెనీలా ఐస్ క్రీమ్ తీసుకున్నాను, అలానే ఫ్రోజన్ strawberries ఇక్కడ మిల్క్ను కూడా నేను ఫస్ట్ బాగా బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న మిల్క్లో 3 to 4 tea spoons sugar వేసుకున్నానండి. అలా వేసుకొని బాగా చల్లారించుకున్న తర్వాత ఐస్ గడ్డ అయ్యేలాగా నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ ఫ్రోజన్ మిల్క్ని నేను ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి milkshake అనేది థిక్గా రావటం కోసం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్నాక మనం ఇలా నేను చూపించినట్లుగా ఫ్రోజన్ strawberries వేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ షేక్ని చేసుకుంటున్నానండి. అందుకే నేను 4 strawberries తీసుకున్నాను. మీరు డబల్ the quantity తీసుకోండి, basing on number of glasses మీకు కావాల్సినన్ని. ఇప్పుడు నేను ఫ్రోజన్ మిల్క్ని కూడా అందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను ఈ మిల్క్కి సరిపడినంత వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుంటున్నానండి. అంటే 3 to 4 drops of vanilla essence వేసుకుంటున్నాను. ఇలా వెనిలా ఎసెన్స్ నేను చూపించినట్లుగా వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు 1 టీ స్పూన్ షుగర్ వేసుకున్నానండి. షుగర్ అనేది ఆప్షనల్, మీరు స్వీట్నెస్ అనేది తక్కువ తిన్నట్లయితే షుగర్ మీద స్కిప్ చేయండి. ఇప్పుడు షుగర్, strawberries అండ్ మిల్క్ని కూడా వేసుకున్నాం కదండి. ఫ్రోజన్ మిల్క్ని వేసుకున్న తర్వాత నేను ఒక 2 to 3 scoops vanilla ice క్రీమ్ని వేసుకుంటున్నానండి. ఇలా మనకి ఎన్ని స్కూప్స్ అయినా వేసుకోవచ్చు. అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మనం ఐస్ క్రీమ్ అనేది తీసుకుంటాము. ఇక్కడ నేను 1 గ్లాస్కి 3 స్కూప్స్ ఐస్ క్రీమ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడా కూడా పీసెస్ కింద లేకుండా చూసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ అనేది కంప్లీట్గా అయిన తర్వాత ఇలా గ్లాస్ని నేను డెకరేట్ చేసుకున్నాను. ఆ గ్లాస్లోనే నేను మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ షేక్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 1 స్కూప్ వెనీలా ఐస్ క్రీమ్ని టాపింగ్ కింద వేసుకుంటున్నానండి. ఐస్ క్రీమ్ అనేది మీకు అవైలబిలిటీలో ఉన్న ఏ ఐస్ క్రీమ్ అయినా టాపింగ్ కింద యూస్ చేసుకోవచ్చు. ఫ్రూట్ బేస్డ్ అయితే కనుక మంచిగా సూట్ అవుతుంది. అలానే strawberry కి చాక్లెట్ అనేది మంచి కాంబినేషన్. చాక్లెట్ ఐస్ క్రీమ్ కానివ్వండి, strawberry ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ కానీ, వెనీలా కామన్గా యూస్ చేస్తారండి. వెనీలా కానీ టాపింగ్ కింద వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఇంకో టాపింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఐస్ క్రీమ్లోని 1 టీ స్పూన్ చాక్లెట్ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ మిక్స్ని నేను ఇక్కడ టాపింగ్ కింద యూస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య చాక్లెట్స్ అనేవి హెల్త్కి అంత మంచిది కాదు, అండ్ ఆ పురుగులు అన్నీ చెప్తున్నారు కదా, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నేను ఇలా టాపింగ్ కింద ఇది యూస్ చేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే చాక్లెట్ అవైలబిలిటీ ఉంటే చాక్లెట్ యూస్ చేసుకోండి, లేదా నాలానే కోకో పౌడర్తో ఐస్ క్రీమ్ని మిక్స్ చేసి టాపింగ్ చేసుకోండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.